ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అయిన నారా చంద్రబాబు నాయుడు పాలన ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో పరువు తీసే ఆర్టికల్ ప్రచురితమైంది. అది కూడా ప్రపంచం అంతటా ఆర్కిటెక్ట్ ఫోర్బ్స్ మ్యాగజైన్లా భావించే ఆర్కిటెక్చర్ డిజైస్ట్ అనే మ్యాగజైన్లో జపాన్కు చెందిన Maki and associate chairman Fumihiko Maki ఈ ఆర్టికల్ను రాశారు. భారతదేశంలో ఏపీ అత్యంత దారుణమైన చెత్త పాలన కొనసాగుతుందని ఆయన ఆర్టికల్లో వివరించారు. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రభుత్వానికి అధికారులకు లంచం ఇవ్వకుండా పనిచేయడం కష్టమని, అసలు ఒక పని ప్రారంభించడం కానీ పూర్తి చేయడం కానీ అసాధ్యమని ఆయన ఆర్టికల్లో తేల్చి చెప్పారు. దేశంలోని ఏపీలో పనిచేసే ముందు తాము బీహార్లో పనిచేశామని, ఏపీలో నెలకొన్న తాజా ప్రస్తుత పరిస్థితులతో పోలిస్తే బీహార్ పరిస్థితి చాలా మెరుగ్గా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ఇండియాలో ఈ 5 ఏళ్ల కాలంలో తమ సంస్థ రెండు విరుద్ధ అనుభవాలు చవిచూసిందని మాకీ వెల్లడించారు. బీహార్లో అడుగు పెట్టే సమయంలో అక్కడ పనిచేయడం కష్టమన్న ప్రచారం ఉండేదన్నారు. కానీ బీహార్లో తమకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాలేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు విధానాలు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీలో అన్ని లోపాయికారి ఒప్పందాలే జరుగుతున్నాయని అన్నారు. రాజధాని నిర్మాణం కోసం CRDA అనే సంస్థను నెలకొల్పినా అది స్వతంత్రంగా పనిచేసే పరిస్థితి మాత్రం లేదన్నారు. మాకీ సంస్థలతో ఒప్పందం రద్దు చేసుకొని ఆ మరుసటి రోజే లండన్ కంపెనీతో ఒప్పందాలు చేసుకోవడం లోపాయికారి ఒప్పందమే అన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన రాజధాని నిర్మాణ డిజైన్ల కోసం సినిమా దర్శకుడు రాజమౌళి కూడా ఏపీ ప్రభుత్వం సంప్రదించడం ఆశ్చర్యం కలిగించిందని మాకీ సంస్థ చైర్మన్ తన ఆర్టికల్లో ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్లోని తమకు ఎదురైన చేదు అనుభవాలను గుణపాఠాలుగా భావిస్తున్నామని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానాల వల్ల అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టకు మసకబారే అవకాశం ఉందని ఫుమిహికో మాకి అభిప్రాయపడ్డారు.